హాయ్ అండి. ఆ, చాలా మందికి ఒక డౌట్ అనేది ఉండిపోయింది, నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తానన్నారు కదా అక్క అని. నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళడం అనేది ఓకే అండి. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్కి ఇంకా క్యాథిటర్ వేశారు కదా ఆ, తొడ భాగంలో, అది అనేది కొన్ని రోజులు వర్క్ చేస్తుందని చెప్పారు డాక్టర్. ఈలోపు మీరు నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పారు. ఇంతలోనే నా హెల్త్ పాడైపోయిందండి. అండ్ అదే విధంగా ఇప్పుడైతే ఒక మూడు రోజుల నుంచి మా హస్బెండ్ కూడా బాగుండట్లేదు. అండ్ నిమ్స్ హాస్పిటల్ అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎట్లుంటది అంటే, మేము ఇంతకు ముందు గతంలో వెళ్ళామండి. కొంత మన వరకు మన ఖర్చులు అయితే అండ్ ట్రీట్మెంట్ కూడా డబ్బు అనేది ఖచ్చితంగా అవసరం పడుతుందండి. ఏదైనా లెటర్ ఎమ్మెల్యే వాళ్ళని అప్రోచ్ అవ్వడం ఇట్లాంటి వాటి ద్వారా వెళ్తేనే అక్కడ ప్రియారిటీ అనేది ఇస్తారు. మేము లాస్ట్ టైం మాకు మేము వెళ్తే అసలు ఏం పట్టించుకోలేదు. ఆ భయం అనేది నాలో అలాగే ఉండిపోయిందండి. నిమ్స్ అంటే యాక్చువల్గా మా హస్బెండ్ చాలా భయపడుతున్నాడు. తనని నేను మెంటల్గా కౌన్సిలింగ్ చేసి నేను అక్కడికి తీసుకెళ్ళడానికి సన్నద్ధం చేశాను. కానీ దేవుడు ఇంకా ఎందుకు ఇట్లా పగబడుతున్నాడో అర్థం కావట్లేదు. తన హెల్త్ అనేది సిక్ అయిపోయిందండి. ఈ టైంలో నేను నిమ్స్కి తీసుకెళ్తే ఆయన ఇంకా కూడా సఫర్ అవుతాడని నాకు అనిపిస్తుంది. అందుకే కొంత సెటరేట్ అయిన తర్వాత తను ఓకే, తనకు తాను కొంత హెల్దీగా ఉన్న తర్వాత తీసుకె.